కుంభమేళకు వచ్చిన ఓ జంట చేసిన పనితో ఆగ్రహించిన సాధువులు మొత్తానికి అక్కడ ఏం చేశారంటే, ఇక వివరాలకు వెళ్తే జనవరి పదమూడున మహాకుంభమేళ ప్రారంభం కాగా భారత్తో పాటు విదేశీయుల నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు హాజరవుతున్నారు. ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది కోట్ల మంది కుంభమేళకు వచ్చినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. సామాన్య భక్తులతో పాటు అనేక మంది ప్రముఖులు కూడా కుంభమేళకు హాజరై పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా మహాకుంభమేళలో పాల్గొనబోతున్నారు. అయితే మహాకుంభమేళ హిందువుల పవిత్ర పండుగ. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ జరుగుతుంది. ఈ కుంభమేళలో కోట్లాది మంది భక్తులు పాల్గొంటున్నారు. అయితే ఇక్కడ మాంసాహారం నిషేధించబడింది. అంతేకాదు మద్యం, సిగరెట్లు వంటి ఉత్పత్తులు కూడా ఇక్కడే అనుమతించబడవు. అయితే అలాంటి ప్రాంతంలో ఓ జంట చికెన్ వండే ప్రయత్నం చేశారు. పవిత్ర కుంభమేళకు వచ్చి మాంసాహారం వండుతున్న ఆ దంపతులు గూడారాన్ని కూల్చిన సాధువులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వైరల్ వీడియోలో చికెన్ వండిన జంటపై సాధువులు తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రయాగ్రాజ్ ప్రాంతంలో టెంట్ వేసుకుని ఉంటున్న ఈ జంట చికెన్ వండుతున్న తెలుసుకున్న సాధులు వారి గుడారాన్ని తొలగించారు. వాడిపై దాడి చేశారు. వారి ఆహారాన్ని కూడా పారబోశారు. పవిత్ర కుంభమేళలో సాధువులు ఒక జంట చేయకూడని పని చేసినందుకు వారిని వెళ్ళగొట్టారు. ఈ వీడియో సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్గా మారింది. ఆ జంట చర్యలపై నెటిజన్లు కూడా తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మొత్తానికి జనవరి పదమూడున మహాకుంభమేళ ప్రారంభం కాగా భారత్తో పాటు విదేశీయుల నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు హాజరవుతున్నారు. ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది కోట్ల మంది కుంభమేళకు వచ్చినట్టు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. సామాన్య భక్తులతో పాటు అనేక మంది ప్రముఖులు కూడా కుంభమేళకు హాజరై పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఈ క్రమంలోనే ఫిబ్రవరి ఐదున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కుంభమేళలో పాల్గొంటారు. ఉదయం పది గంటలకు ప్రయాగ్రాజ్ విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేస్తారు. మోదీ రాక నేపథ్యంలో ప్రయాగ్రాజ్ నగరంతో పాటు కుంభమేళ వద్ద భారీ భద్రత ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో మాత్రం సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్గా మారింది.